విద్యార్థుల ఆత్మహత్యలకు నిలయంగా మారిన శ్రీ చైతన్య విద్యాసంస్థల యాజమాన్యంపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ పీడీఎస్యూ ఆధ్వర్యంలో ఆందోళన నిర్వహించింది. ఖమ్మంలోని శ్రీ చైతన్య మెయిన్ క్యాంపస్ ముందు బైఠాయించి నిరసన తెలిపారు. శ్రీ చైతన్య విద్యాసంస్థలో విద్యార్థులు ఆత్మహత్యలకు నిరసనగా రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఖమ్మంలో ఈ ఆందోళన చేపట్టారు. రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే స్పందించి విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతున్న శ్రీ చైతన్య విద్యాసంస్థల గుర్తింపును రద్దు చేయాలని విద్యార్థి సంఘం నాయకులు డిమాండ్ చేశారు. ఖమ్మం శ్రీ చైతన్య విద్యాసంస్థలో ఇప్పటివరకు నలుగురు విద్యార్థులు చనిపోయిన యాజమాన్యంపై ఎటువంటి చర్యలు తీసుకోవడం లేదని పీడీఎస్యూ విద్యార్థి సంఘం నాయకులు ఆరోపించారు. తక్షణమే కాంగ్రెస్ ప్రభుత్వం శ్రీ చైతన్య విద్యాసంస్థలపై చర్యలు తీసుకోవాలని, లేని పక్షంలో ఆందోళన తీవ్రతరం చేస్తామని హెచ్చరించారు. విద్యార్థి సంఘం నాయకులు చైతన్య కాలేజీలోకి వెళ్లేందుకు ప్రయత్నించగా పోలీసులు అడ్డుకున్నారు. ఆందోళన చేస్తున్న విద్యార్థి సంఘం నాయకులను పోలీసులు బలవంతంగా అదుపులోకి స్టేషన్కు తరలించారు.
విద్యార్థుల ప్రాణాలు పోతున్నా రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోకపోవడం స్పందించాలి రేవంత్ రెడ్డి ప్రభుత్వం వెంటనే. చర్యలు తీసుకోవాలి శ్రీ చైతన్య యాజమాన్యంపై వెంటనే. చర్యలు తీసుకోవాలి తెలంగాణ శ్రీ చైతన్య యాజమాన్యంపై వెంటనే. పీడీఎస్యు జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్. జిందాబాద్, జిందాబాద్. జిందాబాద్, జిందాబాద్. కాపాడుకుందాం విద్యార్థుల ప్రాణాలను, కాపాడుకుందాం విద్యార్థుల ప్రాణాలను. చర్యలు తీసుకోవాలి శ్రీ చైతన్య యాజమాన్యంపై వెంటనే. అరెస్ట్ చేయాలి శ్రీ చైతన్య యాజమాన్యాన్ని వెంటనే. అరెస్ట్ చేయాలి శ్రీ చైతన్య యాజమాన్యాన్ని వెంటనే. సిగ్గు సిగ్గు, ఇంతవరకు శ్రీ చైతన్య యాజమాన్యాన్ని అరెస్ట్ చేయకపోవడం. సిగ్గు సిగ్గు, ఇంతవరకు చర్యలు తీసుకోకపోవడం. స్పందించాలి రేవంత్ రెడ్డి వెంటనే. స్పందించాలి కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి వెంటనే. స్పందించాలి కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి వెంటనే. పీడీఎస్యు జిందాబాద్, జిందాబాద్. జిందాబాద్, జిందాబాద్.
అరెస్ట్ చేయాలి శ్రీ చైతన్య వెంటనే. అరెస్ట్ చేయాలి శ్రీ చైతన్య యాజమాన్యాన్ని వెంటనే. అరెస్ట్ చేయాలి శ్రీ చైతన్య.
స్పందించాలి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే. స్పందించాలి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే. పీడీఎస్యు జిందాబాద్, జిందాబాద్. జిందాబాద్, జిందాబాద్.
రద్దు చేయాలి శ్రీ చైతన్య విద్యా సంస్థలను వెంటనే. రద్దు చేయాలి శ్రీ చైతన్య విద్యా సంస్థలను వెంటనే. సిగ్గు సిగ్గు శ్రీ చైతన్య యాజమాన్యంపై చర్యలు తీసుకోకపోవడం. విద్యార్థుల ప్రాణాలు పోతున్నాయి.
ఈరోజు పీడిఎస్యు తెలంగాణ రాష్ట్ర కమిటీల పిలుపులో భాగంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏవైతే శ్రీ చైతన్య విద్యా సంస్థలు ఏవైతే ఉన్నాయో అందులో ప్రధానంగా విద్యార్థుల ప్రాణాలు పోతా ఉన్నాయి. మరోపక్క విద్యార్థుల దగ్గర నుంచి, విద్యార్థి తల్లి దగ్గర నుంచి అధిక ఫీజులు వసూలు చేస్తూ ఈరోజు శ్రీ చైతన్య యాజమాన్యాలు ప్రాణాలతో చెలగాటం అవుతా ఉన్నాయి. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేసి ఎందుకు పోతున్నాయి విద్యార్థుల ప్రాణాలు, ఎక్కడ ఏ పొరపాట్లు ఉన్నాయని చూసి కూడా ఇంతవరకు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కావచ్చు, ఇక్కడ ఉన్న ముగ్గురు మంత్రులు కూడా వీటిపై చర్యలు తీసుకోకుండా నిమ్మకు నీరులాగా వ్యవహరించిన పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో కనపడతా ఉంది. ఇప్పటికీ నిన్న చూసుకుంటే ఖమ్మం జిల్లాలో ఖమ్మం నడిబొడ్డునున్న శ్రీ చైతన్య విద్యా సంస్థల్లో దగ్గర దగ్గర ఒక నలుగురు విద్యార్థులు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కావచ్చు, ఖమ్మం జిల్లా వ్యాప్తంగా నలుగురు విద్యార్థులు చనిపోయిన పరిస్థితి కనపడతా ఉంది. ఎక్కడ పోయినా కూడా విద్యార్థి తల్లిదండ్రులతో సెటిల్మెంట్ చేసుకుని డబ్బులు ఇచ్చి వదులు తీసుకోవడం తప్ప ఈ ప్రభుత్వాలు చేతగాని ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి.
నా పేరు ఇరుప రాజేష్, పీడిఎస్యు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ప్రధాన కార్యదర్శిని. నేడు జరుగుతున్నటువంటి శ్రీ చైతన్య విద్యా సంస్థలు ఏవైతే ఉన్నాయో వీటిని మీద తెలంగాణ రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా ఫిబ్రవరి 22వ తారీఖున శ్రీ చైతన్య విద్యా సంస్థల ముందు పెద్ద ఎత్తున ప్రోగ్రాం నిర్వహించమనేసి స్టేట్ కమిటీ పిలుపులు. అందులో భాగంగానే నాడు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి శ్రీ చైతన్య విద్యా కార్పొరేట్ సంస్థలు ఏవైతే ఉన్నాయో ఈరోజు విద్యార్థుల బలిదానాలతో ఏర్పడుతున్నటువంటి విద్యా సంస్థలుగా నెలకొని ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. విద్యార్థుల భవిష్యత్తు, నేటి భవిష్యత్తు రేపటి భవితరానికి ఉపయోగపడుతున్నాయి అనేసి ఈ రోజు ప్రభుత్వ సంస్థల్లో కానీ ప్రైవేట్ సంస్థల్లో వస్తున్నటువంటి పరిస్థితి. కానీ నేడు విద్యా సంస్థల్లో మొత్తం కూడా పూర్తిగా నిర్వీర్యమయ్యే ఫీజుల దోపిడీకి కానీ లేదా పూర్తిగా విద్యార్థుల మనోభావం దెబ్బతీనే పరిస్థితుల్లో ఈరోజు మానసికంగాను లేదా శారీరకంగాను విద్యా వ్యవస్థపై పడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఒకవైపు మానసిక ఒత్తిడిలో భాగంగానే ఎక్కువ మెరిట్ రావాలనేసి విద్యార్థులకు ఒత్తిడి తీసుకొని వస్తున్నటువంటి పరిస్థితి శ్రీ చైతన్య యాజమాన్యం తీసుకొని వస్తున్నది. అంతేకాకుండా తల్లిదండ్రుల దగ్గర నుండి వేలల్లో లక్షలలో ఫీజుల దోపిడీని కూడా చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. దీంట్లో భాగంగానే పీడిఎస్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ప్రోగ్రాం నిర్వహిస్తున్నది. ఇందులో భాగంగా శ్రీ చైతన్య మరియు నారాయణ కార్పొరేట్ సంస్థలు ఏవైతే ఉన్నాయో పూర్తిగా వీటిని భిన్నంగా కూడా విద్యార్థుల బలిదానాలతో మాత్రమే నడిపిస్తున్నటువంటి పరిస్థితి. ఒకవైపు ఫీజుల దోపిడీ, మరోవైపు మానసిక ఒత్తిడి, వీటిని కారణంగానే ఈ రోజు విద్యార్థులు చాలా మంది కూడా అమరులైన మరణిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి శ్రీ చైతన్య వెంటనే వాళ్ళకి ఇచ్చినటువంటి పర్మిషన్ రద్దు చేయాలనేసి విద్యా సంస్థలు ఏవైతే కార్పొరేట్ విద్యా సంస్థలు వాడి నడింటిని కూడా అనుమతి.